ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమము ప్రాంత భూమి చూడు. అదిగో కాళ్ళడరేవులున్న సెలయేరు ఆ పంటలను తదగ్రంబులు కొన్ని కోయబడినట్లుందోచే. అందిసాగే గవిష్టంబుగ పోవు కన్నడల చెట్టు బోధని చల్లుట.
ప్రముఖ.
అయ్యనే అయ్యనే నివారపు బాహు తెంపడము తీలంబైన నెత్తావియు. ఆ.
సత్యకీర్తి, ఇంకనూ ముందుకు పోయి విచారించదు రమ్ము. వనవాసవ్రత కర్మతోత్తమ, వనవాసవ్రత కర్మతోత్తమ భవస్వాహేతి నాదంబదే కనుగొమ్ము. అచ్చట గాలి చేతనగ బ్రహ్మనందరవేసిన చెంగోవి బడుంగు దోవతలో రోసింజేసి చికెత్తిన రీతి పలుక. వసంత సమయశ్రీ సత్యకీర్తి, వసంత సమయశ్రీ విభ్రమాదభ్రతం. ఆ ఆ ఆ సత్యకీర్తి, ఇది ఒక పుణ్యాశ్రమం. ఇందు వేటకు నడుంగరా ఇరుగులను దూరముగా పోయి వేటాడమును.
సత్యకీర్తి చంద్రమతి లోహిదాసులు ఎంత దూరంలో ఉన్నారు చూడు. నాయన, నీ ఎర్రని మృగము చూచి దడియలేదు కదా. దేవి, మనం ఇప్పుడున్న తలంబకు మున్యాశ్రమం సుమా.
నాథ, ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా?
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రం నీవిట్లు ఉలికి పెడితివి.
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమమందునను నా మనం పేలాగునూ ఉన్నది.
అవును దేవి, నాకు నువ్వట్లే ఉన్నది. చిత్తం వేటుకో కలవరపడుచున్నది దేవి.
దేవాదేవి ప్రభు, ఘోరమైన వేటకర్జము నిర్వహించడితే కరుణాచిత్తమగు మీ చిత్తమును కట్లు ఉన్నది, అంతకన్నా మరి ఏమీనూ లేదు ప్రభు.
అకటకట సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించుడు చేసి కాపు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అలాగైనా ఈ క్రొమ్మ బిగున నీడే జిగుటాకును సజ్జనేర్పరచదా. ఇచ్చకసేపు నా యొక్క తలంబు దలగరగా నమర్చుకొని సుఖనిద్ర పొందుము నాథ.
దేవి, పగటి వేళ నిద్రకు ఏర్పడినది కావు, మరియు నిద్ర ఉన్న స్మరణకు వచ్చింది. నిన్నటి రే అప్రయామని నేను ఒక స్వప్నమును కంటిని దేవి.
అయ్యయ్యో, అదెట్టిది?
నేను నిజ పురోహిత విప్రజనంబులతో నిండు పేరోలగంబుండవేయుండా నతి మాత్రం తేజో విరాజు ఒక మునిరాజు తన కనుగొన నుండి అగ్నికనుమని మీవిచు నన్ను సమీపించి అకారణముగా ఉన్నతమైన సింహాసనం నుండి నన్ను నేలను పడద్రోచి మన రాజ్య సర్వస్వమును గ్రహించి కట్టుబట్టలతో కానులకు పారదోలిదేవి అందు పరరాని పాట్లు పడుచుంటిని. అంతలో మెలకువ కలిగిన.
అయ్యయ్యో, ఎంతటి దుస్వప్నము ఇదంతయు మనకు అశుభమనే సూచించుచున్నదే. నాకును అట్టికలే వచ్చినది నాథ.
దేవాదేవి, మీకు ఏ శుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి చెందిన ధనంబు తన వెంట తీసుకొని పోగా మన కడనే ఉంచి ఉండవచ్చు. చిత్తం వేటుకో విచారించుతూ నిద్రించుదురు. దాని చేయి ఇట్టి కల వచ్చి ఉండొచ్చు. నిదురించుటకును తామది ఏది దలంచునో అది ఏ మానవులకు స్వప్న దశలు కనబడునటులై.
పదిగా కలవరం పల్పల్సు దేవా. అయినను పట్టున దేవబ్రాహ్మణులైనను మన సంగీత పాఠకులైనను మన వద్ద ఎవరూ లేకపోయిరే.
అర్జుని కల్పబోజ రాజలోక పిడోజ జోహార్ మహారాజా జోహార్.
సత్యకీర్తి, వీరు లేకులం వారు.
ప్రభు, ఓ మాతాంగాను, మీ కులము ఎవరు?
మతంగా కన్యను.
దేవి, కొంత తడువు ఎమ్ములు సంగీతమిందుమా?
నాథ, కాలక్షేపమునకు ఇప్పుడు ఇది ఏ మంచి మార్గము?
సత్యకీర్తి.
ఓ కోసంగాన, మా మహారాజు గారు మెచ్చునట్లు మీ సంగీత కళా సౌజన్యం ప్రదర్శింపు.
మహాభాగ్యము. నడకలో కొదమ సింగపు అడుగులున్న మనగాడ, ఎల్లో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, ఓ రాజా, రావా కౌగిలి చేర రారాదరా, నీ రంగేలి ప్రాణం మీగేనురా. రావా కౌగిలి చేర రారాదరా, నీ రంగేలి ప్రాణం మీగేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు దిగువెందుకు, రావా కౌగిలి చేర. పొదరిల్లు ఇన్నాళ్ళు రమ్మన్నవి, నా మదిలోనే రాగాలు ఝుమ్మన్నవి. పొదరిల్లు ఇన్నాళ్ళు రమ్మన్నవి, నా మదిలోనే రాగాలు ఝుమ్మన్నవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ మనసు పోతోంది, రావా కౌగిలి చేర.
సత్యకీర్తి, వీరు పాడుచున్న గీతికలోని అర్థము నాకంత రుచింపలేదు.
ప్రభు,
కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోతప్రాయముగా ఉన్నది. వీరికి ముక్తాహారం బహుకృతిగా ఇచ్చి పంపివేయము.
ఓ కుసరంగాంగన, మా మహారాజు గారు సంగీతమును మెచ్చి ఈ ముక్తాహారం బహుకృతిగా ఇచ్చినారు, తీసుకున్నాను.
ఆ మాకెందుకు ఈ ముక్తాహారము?
మరి ఏమి కావాలను?
ఒక్కమారు మీ ఎచ్చని కావాలి నొసంగిన చాలునే.
ఛీ!
సత్యకీర్తి, మీరు ఏమనుచున్నారు? మీరు మాటలు నాకు అర్థం కావడం లేదు. ఇక మీరు పరివర్తన తెలియవచ్చినది ఆవలికి పంపివేయండి.
ఛీ! సముద్ర బొమ్మలకు
ఆ?
తక్కువ మారి మోకన విధానములెక్కడ జరుగునో అక్కడే మక్కువ తీర్చుమనుడు. భయవాలి భయవర్తనాలిక్కడ సాగినావు. చలుడి చలుడి ఎడ మాటలాడిన కక్కుల కర్ణ నీదు నాలుక.
ఓయ్ మహారాజా, నీవని వేరుకొని వచ్చిన మమ్ము అన్నయ్యగా కొట్టిస్తావా? మా నాలుకలు వేచిలుగా చిలిపిస్తావా? చూడు, మా తండ్రి గారైన విశ్వామిత్రుడు చెప్పి నీ ఉసురు తీర్చుకున్నా మమ్మీ పేరు పిలవద్దు. తండ్రి తండ్రి!
ఏమిటి, ఈమె విశ్వామిత్ర మహర్షి కూతురా? అయినచో అయినచో మానతులెట్లేరు స్వామి?
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజాలములో ఉన్నది. ఇంతకు మనం ఏదో దుర్యోగం కొరకు ఈ ఆశ్రమం ప్రాంతం చేరలేదు కదా.